మీనన్ మంత్రసాని మంగమ్మకి ఫోన్ చేసి బండ బూతులు తిడుతూ ఉంటాడు. ఆపరేషన్ చేసి పార్ట్స్ పంపించమంటే అంతా పెంట పెంట చేశావు, ముందు వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేయి, ఇదైనా సరిగ్గా చేసి తగలడు అని మీనన్ తిట్టగానే లోపలికి వస్తుంది మంగమ్మ. వీళ్ళిద్దరిని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయండి రా అని మంగమ్మ అరుస్తూ ఉండగా నిషి పైకి లేచి ప్లీజ్ మా ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళనివ్వండి, మీకు దండం పెడతాను అని వేడుకుంటూ ఉండగా ఇక మంగమ్మ కోపంగా హాస్పిటల్ తీసుకెళ్ళినా వాడు బ్రతకడు, వాడు ఆల్రెడీ చచ్చిపోయాడు అని అనగానే నిషి కోపంగా మంగమ్మ గొంతు పట్టుకోవడంతో నిషిని లాగి పెట్టి కొడుతుంది మంగమ్మ. దాంతో నిషి కింద పడి స్పృహ తప్పిపోతుంది. వీళ్ళిద్దరిని షిఫ్ట్ చేయండిరా అని మంగమ్మ మళ్ళీ అరవడంతో అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తూ ఉంటారు రౌడీలు. ఇక మీనన్ కూడా వాళ్ళని చూడ్డానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మంగమ్మ వాళ్ళని తీసుకెళ్తుండగా ఒక చోట మీనన్ని చూసి కారు ఆపేస్తుంది మంగమ్మ. ఎక్కడ వాళ్ళు అని మీనన్ అడుగుతూ ఉండగా కారులో ఉన్నారు అని మంగమ్మ చెప్తూ ఉంటుంది. ఇక కార్ దగ్గరికి వెళ్ళి నిషి యువరాజులని చూడబోతుండగా అప్పుడే అక్కడికి ఒక కార్ వస్తుంది. బుల్లెట్ పేలిన సౌండ్ వినబడి వెనక్కి తిరగగానే జేడీకేడి స్టైల్గా దిగుతారు. ఇక తన గ్రూప్ని తీసుకొని మీనన్ వాళ్ళ ముందుకి వెళ్తాడు స్టైల్గా. ఇక nice to meet you Menon once again, ఇలా కలుద్దామని అనుకోలేదు, ఆర్గాన్స్ డెలివరీ కూడా నీదే అన్నమాట, మళ్ళీ ఒక కొత్త క్రైమ్తో మా ముందుకొచ్చావన్నమాట, ఈసారి నిన్ను వదిలేది లేదు, ప్రతిసారి చేయి చక్కినట్టే చిక్కి జారిపోతున్నావు, కానీ ఈసారి గుంటనక్క డైరెక్ట్గా పులి నోట్లోకి వచ్చేసింది, ఈసారి గుంటనక్కని వదిలేది లేదు అని జేడి అంటూ ఉండగా మీనన్ కూడా నేను ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా నీపై గెలుపుకు ప్రయత్నిస్తూనే ఉంటాను, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో చాలామందిని చూశాను, నువ్వు నా కాళ్ళపై పడి వదిలేమని వేడుకుంటేనే ఊరుకుంటా, ఇప్పుడేదో నీ చేతిలో రివాల్వర్ ఉందని పెద్ద ఫోర్స్ కొట్టకు అని అనగానే రివాల్వర్ని తన పాకెట్లో పెట్టుకుంటూ ఏంటి ఇప్పుడు ఇప్పుడేమంటావు అనగానే మీనన్ దేవా అని గట్టిగా అరుస్తాడు. ఇక రౌడీలు జేడీకేడీలపై విరుచుకు పడుతూ ఉండగా ఆ రౌడీలనందరినీ కొట్టేసి పక్కకి పడుకోబెడతారు జేడీ కేడీ. మీనన్ని జేడీ అటాక్ చేయబోతుండగా ఒక్కసారిగా తనని ఎవరో కొడతారు. ఎవరని షాకింగ్గా జేడీ చూస్తుండగా మంగమ్మ జేడీని కొట్టి వెకిలిగా నవ్వుతూ ఉండగా మళ్ళీ కొట్టబోతున్న మంగమ్మ చేయిని విరిచి ఏంటి మమ్మల్నే మోసం చేస్తావా అని నెట్టేగానే అక్కడున్న బండకి మంగమ్మ తల తగిలి పగిలిపోయి చచ్చిపోతుంది. ఇక మీనన్ భయపడుతూ ఉండగా జేడి మీనన్పై అటాక్ చేస్తుంది. జేడీనే మీనన్ రెండు మూడు దెబ్బలు వేస్తూ ఉంటాడు. ఇక మీనన్ పవర్కి కాస్త షాక్ అవుతుంది జేడి. ఆ తర్వాత జేడీ కేడి ఇద్దరు చేతులు కలిపి మీనన్పై అటాక్ చేసినా కూడా మీనన్ వాళ్ళిద్దరిని సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉంటాడు. ఇక మళ్ళీ జేడి ముందుకు వెళ్ళబోతుండగా ఆగమని కేడి ఒక్కడే మీనన్పై అటాక్ చేస్తూ ఉండగా తన దెబ్బలని తప్పించుకుంటూ కేదార్కి పంచులిస్తూ కేదార్ పంచ్ అక్కడున్న కరెంటుకి పోల్కి తగిలేలా చేస్తాడు మీనన్. దేవా బాయ్ అంటూ ఒక గొడ్డలిని విసిరేయగా గొడ్డలితో కేదార్ని నరకబోతూ ఉంటాడు మీనన్. అప్పుడే జేడి రివాల్వర్ని తీసి మీనన్ని షూట్ చేస్తుంది. బుల్లెట్ చేయికి తగిలి గొడ్డలి కింద పడి పక్కకి తొలుగుతాడు మీనన్. నీకేం కాలేదు కదా కేదార్ అని జేడి అడుగుతూ ఉండగా మీనన్ అక్కడి నుంచి పారిపోతాడు. నిషి యువరాజ్ అని అనుకుంటూ నిషి యువరాజ్ల దగ్గరికి వచ్చి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కేదార్, జగదాత్రి. ఇక వాళ్ళు స్పృహలోకి రావడానికి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక జగదాత్రికి నిషి సారీ చెప్తూ ఉంటుంది మెల్లిగా స్పృహలోకి వచ్చి కూర్చొని. అయినా జగదాత్రి చేయి లాక్కొని, నువ్వేమింకా చిన్న పిల్లవి కావు, చిన్నప్పటి నుండి గారాబంగా పెరిగావని ఊరుకుంటుంటే ఇంకా తప్పులు చేస్తున్నావు. నువ్వు వజ్రపాటి కుటుంబానికి రెండో కోడలివి, చిన్న కోడలివి, కాస్త హుందాగా ఉండు అని క్లాస్ పీకుతూ ఉంటుంది జగదాత్రి. కేదార్ కూడా యువరాజ్కి తగిలిన దెబ్బలను చూస్తూ బాధపడుతూ, ఎందుకురా ఇలా చేస్తున్నావు, నేను తీసుకొచ్చిన ప్రతి సాక్ష్యాన్ని నాశనం చేస్తున్నావు. అయినా నేను వచ్చింది ఆస్తి కోసం కాదురా, నాన్న కుటుంబం నాకుందని, నాన్న, పిన్ని, అక్క, తమ్ముడు అందరూ ఉన్నారని సమాజానికి తెలియడానికి మాత్రమే నేను ఇలా చేస్తున్నానురా. నేను ఎన్ని సాక్ష్యాలు తీసుకొచ్చినా నువ్వు నాశనం చేస్తున్నావు. నీలో నాలో ప్రవహించేది వజ్రపాటి సుధాకర్ రక్తమేరా. నువ్వు ఎంత కాదనుకున్నా నేను నీ అన్నని కాకుండా పోను, నువ్వు అంగీకరించకపోయినా నేను నీ అన్ననే అని కేదార్ క్లాస్ పీకుతూ ఉండగా, కేదార్ నువ్వు నాకు ఎప్పటికీ అన్నవి కాలేవు, వజ్రపాటి సుధాకర్కి నేనొక్కనే కొడుకు, వజ్రపాటికి నేనే వారసుని అని యువరాజ్ యాటిట్యూడ్గా చెప్తూ ఉంటాడు. అయినా వినకుండా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నీ అన్ననే అంటూ కేదార్ వెళ్ళిపోతాడు. ఇక ఏంటే రక్షించావని thanks చెప్తుంటే ఫోజులు కొడుతున్నావు, అయినా నేను నిన్ను ఎప్పుడూ అక్కలా అంగీకరించలేదు, వజ్రపాటి ఇంటి కోడలుగా రానివ్వను, జగదాత్రి అంటే నాకెప్పుడు శత్రువే అని నిషి అనగానే బాధగా జగదాత్రి వెళ్ళిపోతుంది. ఏడుస్తున్న కేదార్ దగ్గరికి వచ్చి జగదాత్రి ఓదార్చడానికి ట్రై చేస్తుండగా ఏం చేశానని వీడు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నాడు, నా బాధ వీడికి ఎప్పటికీ అర్థం అవ్వదా అని కేదార్ యువరాజ్ని తలుచుకుంటూ అంటూ ఉండగా దేనికైనా టైం రావాలి కేదార్. యువరాజ్కి కుటుంబ విలువలు తెలియక కాదు, వదినని అవమానించినందుకు వాడికి ఏ గతి పట్టేలా చేశాడో చూసావు కదా, నిన్ను కూడా అర్థం చేసుకుంటాడు అని జగదాత్రి కేదార్ని ఓదారుస్తుండగా నాకిక ఆశ లేదు, వాడు ఎప్పటికీ నన్ను అంగీకరించలేడేమో అంటూ ఉండగా లేదు కేదార్ ఖచ్చితంగా అంగీకరిస్తాడు అని ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి టైం రావాలి అంటూ. మరోవైపు వైజయంతి టెన్షన్ పడుతుండగా గుమ్మం దాకా వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రారా అని సుధాకర్ అంటూ ఉంటాడు. ఇక ఎక్కడికి వెళ్ళారని కౌశికి నిలదీస్తే యువరాజ్ ఏం సమాధానం చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.